Welcome to new Prajasakti news ఛానల్కి స్వాగతం. టీడీపీ పాలనలోనే రాష్ట్ర అభివృద్ధి ఎమ్మెల్యే కె శ్యామ్ కుమార్. తెలుగుదేశం పార్టీ పాలనలోనే రాష్ట్ర అభివృద్ధి బాటలో నడిపిస్తుందని పత్తికొండ ఎమ్మెల్యే కె శ్యామ్ కుమార్ అన్నారు. కర్నూలు జిల్లా కృష్ణగిరి మండలంలోని తొగర్చేడు గ్రామానికి కోటి ఇరవై లక్షలతో నిర్మించిన నూతన బీటీ రోడ్డును, టీ గుగలపాడు గ్రామానికి కోటి యాభై లక్షల రూపాయలతో నిర్మించిన బీటీ రోడ్డును ఎమ్మెల్యే కె శ్యామ్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి బాటలో నడిపించే సత్తా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి ఉందన్నారు. రాబోయే కాలంలో మండలంలోని అన్ని గ్రామాలలో సీసీ రోడ్లు, బీటీ రోడ్ల నిర్మాణాలు పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. టీ గోగులపాడు గ్రామ శివార్లలో ఉన్న హంద్రీనీవాపై వంతెన నిర్మాణం చేపట్టాలని గ్రామ ప్రజలు కె శ్యామ్ కుమార్కి దృష్టికి తీసుకొచ్చారు. ఆయన వెంటనే స్పందించి వంతెన నిర్మాణానికి అవసరమైన చర్యలు తీసుకుంటామని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో Pattikonda market yard chairman Alamkonda Nabisaheb, T D P మండల అధ్యక్షులు దామోదర్ నాయుడు, ఎంపీడీ ఎంపీడీఓ మోహన్ కుమార్, సీనియర్ నాయకులు మర్రి శ్రీరాములు, వెల్దుర్తి మాజీ ఎంపీపీ జ్ఞానేశ్వర్ గౌడ్, వెల్దుర్తి మండల టీడీపీ అధ్యక్షులు బలరాం గౌడ్, ప్రసాద్, రామల్లకోట రామకృష్ణ ఆచారి, మండల కార్యదర్శి గురుస్వామి, తెలుగుదేశం యువత అధ్యక్షులు ఎస్ఎండి రఫీ, తొగరిచేడు గ్రామ సర్పంచ్ రేణుక శివరాముడు, రామాంజనేయులు, కాంతన్న, టీ గోగులపాడు సర్పంచ్ చిన్న రామాంజనేయులు, న్యాయవాదులు లతీఫ్ తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా పక్క పక్క నిలబడండి.
కాదు, జరుగు, కొంచెం జరుగు.
నిలబడండి అన్న, అట్లా నిలబడండి. అట్లా అది కనపడాలా? బోర్డు బోర్డు కనపడాలా అన్న? కొంచెం ఇట్లా వెనక్కి అన్న. బోర్డు కనపడాలా?
కొద్దిగా
కొంచెం ఇట్లా వెనక్కి.
అన్న, కొద్ది అన్న, నబీ అన్న, కొద్దిగా.
ఐ- ఐదు మంది చేతులు
రాజాదిరాజాయ ప్రసయ్యసాహనే నమో వయం వై శ్రవణాయ కుర్మహే.
జై శ్రీరామ్.
చేస్త్రం బలవంతం ప్రభుత్వం తమేవ రాజ్యాపతిర్బభూవ తొగర్చేడు గ్రామ నూతన వామనమూర్తి.
మీరు జరగాలమ్మా. పట్టుకోండి, చేపట్టుకోండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
తగ్గుతుంది.
అటు నిల్చుకొని పోయి ఆడ నేను వస్తున్నా, నేను ఆడ పోయి నిల్చుకొని వస్తున్నా.
గోకులపాటు రోడ్డు కాడ, గోకులపాటు రోడ్డు రా, గోకలపాటు రోడ్డు అయిపోయలే ఓపెన్ అయింది కూడా. గోకలపాటు గోకలపాటు రోడ్డు రా. వాయిస్ వస్తలేదా?
మన ఊరు వాళ్ళందరినీ పిలుచుకున్నా.
గోకులపాడు గోకులపాడు రోడ్డు.
రామాంజనేయులు, రామాంజనేయులు, తిరుపాలు, తిరుపాలు.
ముందుకు రాలే మీరు, ఊరు వాళ్ళు ఉండరు వాళ్ళు.
ఆడ వెనకాల ఉంటే ఎట్లా మీరు?
వాళ్ళదే సెల్ ఇది కొద్ది ఇది.
మన వాళ్ళు ఇంకా కొంచెం ఎన్నికి వచ్చింది బాగుంది.
ఇది రావాలా మెయిన్.
అంటే మన వాళ్ళని పెట్టు, సర్పంచ్ వాళ్ళని పెట్టు. వాళ్ళ నవీన్ పోతున్నాడు పా. తీసుకో, స్వీట్ తీసుకోండి, స్వీట్ తీసుకోండి.
అన్న ఏడున్నా.